హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. ఈ రోజు మనం వచ్చి తాళ్లూరు గ్రామం, బోగోలు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక యువ రైతు 3 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా అండి. వారి వ్యవసాయ క్షేత్రానికి మనం వచ్చున్నాము. అతను 2 రకాలు వేస్తున్నాడు అనమాట. ఇది రెండో కారు. అతను వచ్చి 1 ఎకరాలు ఇప్పుడు ప్రజెంట్ వేస్తున్నాడు. సో దాంట్లో కొద్దిగా హైబ్రిడ్ రకం KNM అనేది వేస్తున్నాడు, ఇంకోటి దేశవాళ రకం వేస్తున్నాడు. సో తను 3 సంవత్సరాల నుంచి అది ఏ విధానం అతను ఫాలో అవుతున్నాడు, ఎట్లా చేస్తున్నాడు, ఎంత దిగుబడి వచ్చింది అనేది అతని మాటల్లో విందామండి.
నమస్కారం అండి, నా పేరు విజయ్. నేను గత 3 సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సివిఆర్ పద్ధతిలో. ఈ సంవత్సరం వచ్చేసి ఇది KNM వేసాను, 1638 అర ఎకరా వేసాను. అది వచ్చేసి మైసూర్ మల్లిక వచ్చేసి అర ఎకరా వేసాను. నేను మొత్తం సివిఆర్ పద్ధతిలో చేస్తాను. అది ఆ డ్రమ్లో కలుపుకుంటాను, ఏది కలుపుకోవాలన్నా. ఇందులో భాగంగా 200 లీటర్ల డ్రమ్ము తీసుకొని దాంట్లో 180 లీటర్ల నీళ్ళు పట్టుకొని దానికి 20 కేజీలు పై మట్టి, 20 కేజీలు లోపల మట్టి తీసుకొని దాంట్లో 2 కేజీల గోధుమలు, 2 కేజీల వడ్లు మొలక కట్టి దానికి తోడుగా ఒక అర కేజీ కుంకుడుకాయలు దాన్ని రసం చేసుకొని దాన్ని ఆ మొత్తాన్ని డ్రమ్ములో కలిపేసుకొని దాన్ని ఈ విధంగా స్ప్రే చేసుకుంటానండి. నేను ఇప్పటికి 2 స్ప్రేలు అయినాయి. ఈసారి మూడో స్ప్రే కూడా రెడీ చేస్తున్నా. ఈరోజు స్ప్రే చేయాలి.
అన్న, ఇంకో విషయం ఏంటంటే ఈ CVR method వల్ల ఉపయోగం ఏంటి? మీరు కుంకుడుకాయలు వాడుతా అంటున్నారు కదా, దానివల్ల కానీ మట్టి స్ప్రే చేయడం వల్ల కానీ మొలకలు రావడం వల్ల వాటి వల్ల ఉపయోగాలు ఏంటి?
అయితే మన CVR method దీంట్లో మనకి ఉపయోగం ఏంటంటే మట్టి స్ప్రే చేయటం వల్ల మనకి పురుగు ఉంటే పురుగు చనిపోతుంది, గ్రోత్ కూడా బాగా వస్తుంది మనకి. మొలకల వల్ల వచ్చేసింది పిలకలు ఎక్కువగా వస్తాయి. కుంకుడుకాయ రసం కలుపుకోవడం వల్ల మనకి పచ్చదనం, పైరు పచ్చదనం బాగా ఉంటుంది. అంటే వాళ్ళకంటే అంత పచ్చదనం లేకపోయినా ఒక రకంగా పచ్చదనం ఉంటుంది మంది.
అన్న, CVR మెథడ్లో చాలా మంది ఆముదం వాడతారంట, మీరు వాడతారా?
వాడతామండి, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏం వాళ్ళ తెగులు ఏం మనకేం అనిపించలేదు. తెగులు మనం కుంకుడుకాయ వాడతాం కాబట్టి ఆ చేదుకే చాలా వరకు రాలేదని నాకు నమ్మకం. నాకు మట్టి కూడా కొడతాం కాబట్టి మట్టికి కూడా ఏం పురుగు మనకేం అవుపించలేదు. పైరు కూడా బాగా కొసలు కూడా బాగా పచ్చదనంగా ఉన్నాయి. ఈసారి ఏదైనా పురుగు ఏదైనా పడితే మనం ఆముదం కొట్టుకుంటే దానివల్ల గ్రోత్ ఉంటుంది, మనకి పురుగు ఏదైనా ఉన్నా పోద్ది.
ఎంత తీసుకోవాలి ఆముదం ఒక ఎకరాకి?
ఆముదం వచ్చేసి హాఫ్ లీటర్ తీసుకుంటామండి. హాఫ్ లీటర్ తీసుకొని దాన్ని మట్టిలో కలుపుకొని దాన్ని మామూలు నీళ్ళలో కలుపుకొని స్ప్రే చేసేస్తాం.
మీరు 3 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం, ఇది 4వ సంవత్సరం అంటున్నారు కదా, మీకు ఎంత దిగుబడి వచ్చింది, ఎలా ఉంది దిగుబడి అనేది మొదటి సంవత్సరం నుంచి చెప్పండి ఒకసారి.
ఫస్ట్ సంవత్సరం వచ్చేసి మనకి నవారా వేసానండి నేను. మా నాన్నకు షుగర్ ఉండటం వల్ల నేను నవారా వేసాను ఒక హాఫ్ ఎకరం. అది హాఫ్ ఎకరం వేసాను కాబట్టి దానికి ఒక 8 బస్తాలు అట్లా అయింది. నెక్స్ట్ సంవత్సరం వచ్చేసి మనం 1638 వేసాం, ఇది 17 బస్తాలు అయింది ఎకరాకి.
ఎకరాకి.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కూడా ఇదే 1638 వేసాం, 20 బస్తాలు అయింది. ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇది ఒక హాఫ్ ఎకరా వేసాం. మైసూరు మల్లిక ఒక హాఫ్ ఎకరా వేసాం.
దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు?
దిగుబడి వచ్చేసి ఈసారి బాగానే ఒక 30 బస్తాల దాకా రావచ్చని రెండు మీద కలిపి అనుకుంటున్నాం.
రెండింటి మీద కలిపి.
ఇది మైసూరు మల్లిక అని సెంటెడ్ వెరైటీ అనేది. ఇది కూడా ఇది పంటకాలం వచ్చేసి 4 నెలలు. ఇది అది ఒకటేసారి నాటాము. ఇది కలుపు కొంచెం నాకు టైం లేక నేను బేల్దారి మేస్తాను, నేను బేల్దారి పనికి వెళ్తుంటాను. టైం లేక ఉంది, రేపు తీపిచ్చాలి. అదేం అయిపోయింది, ఇది ఉంది, రేపు తీపించాలి దీన్ని.
ఈ దేశవాళ రకం వచ్చి పచ్చదనం అనేది కొద్దిగా తక్కువ ఉంది. అటు చూస్తే హైబ్రిడ్ రకం, అది కూడా మీరు ప్రకృతి వ్యవసాయంలో చేస్తే కొద్దిగా పచ్చదనం ఎక్కువ ఉంది. ఎందువల్ల అన్న?
ఇది దేశవాళ రకం వచ్చేసి మన పూర్వీకుల నుంచి పండిస్తున్న రకం కాబట్టి ఇది న్యాచురల్గా వచ్చింది కాబట్టి ఇది కలర్ కొంచెం తక్కువగా ఉంటుంది, పచ్చదనం తక్కువ ఉంటుంది. అదేంటంటే ల్యాబ్లో సైంటిస్ట్ ద్వారా తయారు చేయబడింది కాబట్టి అది హైబ్రిడ్ రకం. ఆ విధంగా మట్టం చేసి దాన్ని దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా, పచ్చదనం ఎక్కువ వచ్చే విధంగా దాన్ని ల్యాబ్లో ఆ విధంగా దాన్ని తయారు చేశారు. ఇదేంటంటే మన పూర్వీకుల నుంచి పండిస్తున్నాం కాబట్టి ఇది న్యాచురల్గా ఇది పంట దిగుబడి తక్కువ వచ్చినా కూడా ఇది మనకి దీంట్లో పోషక విలువలు బాగా ఎక్కువ ఉంటాయి.
అన్న, మీరు దేశవాళ రకం మరియు హైబ్రిడ్ రకం రెండు ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్నారు. మొత్తం మీ ఇంటికైనా మీరు ఎవరికైనా అమ్మే ఆలోచన ఉందా?
లేదండి, ఇది ప్రస్తుతానికి ఇది దేశవాళ రకం మా ఇంటి కోసం వేసుకున్నాము. అది మాత్రం హైబ్రిడ్ రకం మాత్రం ఎవరైనా అడిగిన వాళ్ళకి ఈసారి ఇస్తాము.
ఎంత రేట్లు లెక్కన ఇవ్వచ్చు అన్న?
అది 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 ఒడ్లు అయిన తర్వాత దాన్ని మగ్గబెట్టిన తర్వాత నేను రేటు చెప్తానండి, దాని ప్రకారం తీసుకున్నారు ఎవరైనా అడిగిన వాళ్ళకి.
వడ్లు అయితే ఎట్లాగిస్తారు, బియ్యం అయితే ఎట్లాగిస్తారు?
పోతే మనకి ఈ మధ్య ఇక్కడ ఒక 4-5 సంవత్సరాల నుంచి మామిడి తోట ఒక అతను ఇక్కడ పొలం కొనుక్కొని ఇక్కడే చేస్తున్నాడు ప్రకృతి వ్యవసాయంలో. ఆయన 4-5 సంవత్సరాలు చేశాడు. ఈ సంవత్సరం కూడా కాపు కూడా తీసుకున్నాడు. కాకపోతే ఆయన వయసు అయిపోయేసరికి మనం ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నసరికి మనల్ని అడిగి ఈ విధంగా మీరు చేసుకుంటారంటే చేసుకోండి, నేను లీజుకి ఇస్తానని చెప్పి అనేసరికి మేము లీజు తీసుకున్నాం దాన్ని. ప్రస్తుతానికైతే కాపు ఏం లేదు. దాంట్లో కూరగాయలు పండించే ఆలోచన ఉంది. కూరగాయలు పండిస్తే మన లోకల్ వాళ్ళకి ఎవరికన్నా అడిగిన వారికి ఇవ్వాలని ఆలోచన. పోతే మనది lucky SPK farms YouTube channel ఉందండి. దాంట్లో కూడా ప్రతి అప్డేట్ వస్తుంది మీకు. ఎవరన్నా కూరగాయలు కావాల్సిన వారికి దాంట్లో అప్డేట్ మేము ప్రతిదీ అప్డేట్ పెడుతుంటాము. దాంట్లో చూసి మీరు తీసుకోవచ్చు ఏం కావాలన్నా.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
మా ఫోన్ నెంబరు 7075838103. ధన్యవాదాలండి.